Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి అపోస్తుల కార్యములు 6వ అధ్యాయము 8వ వచనం. స్టెఫను కృపతోను బలముతోను నిండిన వాడై ప్రజల మధ్య మహత్కార్యములను గొప్ప సూచక క్రియలను చేయుచుండెను. ఈ ఉదయకాల ధ్యానాంశాలు ద్వారా అపోస్తుల కార్యముల గ్రంథాన్ని మనము ధ్యానిస్తూ ఉన్నాము. మనందరము కూడా ఆది అపోస్తుల యొక్క ఉపదేశానుసారంగా మన జీవితాలను కట్టుకుంటూ మనము దేవుని రాకడకు మనము సిద్ధపడుతూ అనేక మందిని సిద్ధపరచవలసిన వారమై ఉన్నాం. ఈ చదవబడిన వాక్య భాగములో ఆదిమ సంఘము దినదినము విస్తరిస్తూ ఉన్నప్పుడు జరిగిన అనేకమైన పరిస్థితులు మనము ధ్యానించాము. ఆది అపోస్తులు ప్రార్థన యందు వాక్య పరిచర్యందు వారు ఎడతెగక ఉంటున్నప్పుడు సంఘములో ఉన్నటువంటి విధవరాళ్ళు, పేదలు వారు మమ్మల్ని పట్టించుకోవట్లేదు, ఎవరు మమ్మల్ని ఎవరు ఆదరించట్లేదు అని వారు బాధపడుతూ అపోస్తులకు చెప్పినప్పుడు అపోస్తులు ఏడుగురిని ఏర్పాటు చేస్తారు. ఈ ఏడుగురిలో మొదటి వాడు స్టెఫను. ఈ స్టెఫనును గూర్చి మనము ఈ ఉదయకాలం ధ్యానము చేద్దాం. స్టెఫను అనే మాటకి కిరీటము అని అర్థం. స్టెఫను యవనస్తుడై ఉన్నాడు. స్టెఫను ఏ పని కొరకు ఎన్నుకోబడ్డాడంటే పంచిపెట్టే విషయంలో, సంఘ కార్యక్రమాలు చేసే విషయంలో అపోస్తులకు సహకారులుగా ఉండడానికి ఎన్నుకోబడ్డాడు. స్టెఫను తనకు అప్పగించబడిన పనిలో ఎంతో నమ్మకత్వము కలిగి పరిచారకుడిగా ఉన్న స్టెఫన్ను దేవుడు ఉన్నతంగా వాడుకోవడం మొదలు పెట్టారు. ఈ ఉదయకాలము యవన బిడ్డలైన మీరందరూ కూడా మీరు వెళ్తున్న సంఘాలలో దైవజనులకు, పరిచర్యకు, దేవునికి నమ్మకంగా గనక మీరు జీవిస్తే రాబో దినాలలో దేవుడు భూమిని తల్లక్రిందులు చేసేవారిగా దేవుడు మారుస్తాడు. దేవునికి స్తోత్రం. యవనస్తుడైన స్టెఫను అద్భుతమైన పరిచర్య చేయడానికి అతడు పరిచారకుడిగానే మిగిలిపోలేదు, గాని అతడు గొప్ప ధైర్యముతో దేవుని వాక్యాన్ని ప్రకటించటము, సూచక క్రియలు, మహత్కార్యాలు చేస్తూ యేసు పునరుద్ధానమును గూర్చి ప్రకటించాడు. అతడు అంత ధైర్యముతో ప్రకటించడానికి స్టెఫనులో ఉన్న కొన్ని అనుభవాలు పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ వ్రాయించారు. స్టెఫనులో ఉన్న మొదటి అనుభవాన్ని గురించి మనము ధ్యానించినట్లయితే అతడు విశ్వాసముతో నిండుకున్నవాడై, ఈ దినాలలో చాలా మందిలో విశ్వాసం లోపిస్తుంది. విశ్వాసం గురించి మాట్లాడుతూ ఉన్నారు, కానీ నిజ జీవితంలో ఎదురైన పరిస్థితుల్లో విశ్వాసాన్ని కోల్పోతున్నారు. కానీ స్టెఫను విశ్వాసముతో నిండుకున్నవాడే. అతడు విశ్వాసముతో దేవుణ్ణి సేవిస్తూ, విశ్వాసముతో అతడు జీవిస్తూ, అతడు విశ్వాసముతో నిండుకున్నవాడై ఉన్నాడు. మనందరము కూడా విశ్వాసముతో జీవించవలసిన వారమై ఉన్నాం. దేవుని యందు విశ్వాసము కలిగి, నమ్మిక కలిగి జీవించ దేవుని యందు విశ్వాసము గలవాడుగా ఉన్నాడు. చాలా మంది పరిచర్య చేస్తారు, కానీ ప్రజలకు కనబడాలనుకుంటా. కానీ స్టెఫన్ అలా అనుకోలేదు. ఈ కాలములో ఇంత పరిచర్య జరుగుతూ ఉందంటే మనకి కొంతమంది దైవజనులే కనబడుతున్నారు, వారి పేర్లే మనకు తెలుసు. కానీ మనకు తెలియకుండా ఎంతో మంది దైవజనులు, దైవజనురాండ్లు వారు సంపూర్ణ సమర్పణతో సమస్తమును విడిచి ఏ విధమైన వసతులు గాని సౌకర్యాలు లేని మారుమూల ప్రాంతాలకు వెళ్ళి వారు ఎంతో విశ్వాసముతో సువార్తను ప్రకటిస్తూ ఉన్నారు. వారిని బట్టి ప్రభువుని స్తుతిస్తూ ఈ దినాన్న ప్రతి ఒక్కరు పేరును కోరుకుంటున్నారు, కానీ ఏ పేరును కోరుకోలేదు ఈ స్టెఫను. అందుకే దేవుడు అతన్ని ఘనుడిగా ఉంచాడు. రెండవదిగా పరిశుద్ధాత్మతో నిండుకున్నవాడే. తన జీవితాన్ని ఆత్మ నడిపింపుగా అప్పగించేసు తన ఆలోచనలు గాని తన యొక్క ఉద్దేశాలు గాని వాటన్నిటిని విడిచి దైవ చిత్తానికి అతడు తను తాను అప్పగించుకున్నాడు. విశ్వాసముతో నిండుకున్నాడు, పరిశుద్ధాత్మతో నిండుకున్నాడు. మూడోదిగా మనం చూసినట్లయితే అతడు జ్ఞానముతో నిండుకున్నవాడు. పరిశుద్ధ గ్రంథములో నుండి అపోస్తుల కార్యములు 6వ అధ్యాయము 10వ వచనాన్ని చదువుదాం. మాట్లాడుట యందు అతడు అగుపరిచిన జ్ఞానమును అతన్ని ప్రేరేపించిన ఆత్మను వారు ఎదిరింపలేకపోయిరి. ఆ సన్హెడ్రిన్ సభలో వారు, అక్కడ ఉన్నటువంటి యాజకులు కూడా తన యొక్క జ్ఞానమును ఎదిరించలేకపోయారు. అంత జ్ఞానము కలిగి వారి మధ్యన యేసు పునరుద్ధానాన్ని ప్రకటించారు. అతడు జ్ఞానముతో బోధించినప్పుడు ఇక్కడ యాజకుల్లో కూడా చాలా మంది విశ్వాసం ఉంచారనే మాట రాయబడుతుంది. ఇది ఒక అద్భుతం. వారందరూ కూడా అతని జ్ఞానానికి ఎదురు చెప్పలేకపోయారు. నాలుగవదిగా అతడు కృపతో నిండుకున్నాడు. సేవా జీవితంలో కృప చాలా అవసరం మనకి. మనందరం కూడా కృప పొందుకోవాలి, కృపతో నింపబడాలి. కృప ఉచితంగా మనకు అనుగ్రహించబడ్డది. మన తెలివు, మన జ్ఞానము, మన యొక్క బలమో కాదు. కేవలం మనం ఈ రోజు దేవుని పరిచర్యలో ఉన్న విశ్వాసులుగా బ్రతుకుతూ ఉన్నా మనం ఇలాగున్నాము అంటే ఇది దేవుని కృప. తన జీవితంలో కృపతో నిండుకునున్నాడు. కృప అసాధ్యాలను సాధ్యం చేసేస్తుంది, ఉన్నతమైన కార్యాలు జరిగిస్తుంది, ఎన్నిక లేని వారిని ఎన్నిక కలిగిన వారిగా చేస్తుంది, కృప యోగ్యులుగా మారుస్తుంది. విశ్వాసముతో నిండుకున్నాడు, పరిశుద్ధాత్మతో నిండుకున్నాడు, జ్ఞానముతో నిండుకున్నాడు, కృపతో నిండుకున్నాడు. ఐదవదిగా బలముతో నిండిన వాడు, అంటే దైవ శక్తిని కలిగి ఉన్నాడు. స్టెఫను యొక్క బలం ఏంటంటే ప్రార్థనా జీవితము, వాక్యాన్ని చదవడము. ఎవరైతే ప్రార్థన చేస్తారో, వాక్యము చదువుతారో అదే వారి బలం, అదే వారి శక్తి. ఈ దినాన మనము వాక్యము చదవలేకపోతున్నాం, అలాగని ప్రార్థన చేయలేకపోతున్నాం. అందుకే మనం బలహీనులుగా మిగిలిపోతూ ఉన్నాం. కానీ స్టెఫను బలముతో నిండిన వాడై ప్రజల మధ్య అద్భుతాలు జరిగాయి, ప్రజల మధ్య మహత్కార్యాలను, గొప్ప సూచక్రియలను చేశాడు. ఈ ఉదయకాలము మనము కూడా ఈ అనుభవాలు కలిగి ఉంటే దేవుడు మనల్ని కూడా వాడుకుంటాడు. ఈ అపోస్తుల కార్యాల్లో జరిగిన మహత్కార్యాలు, సూచక క్రియలు నీ ద్వారా నా ద్వారా కూడా దేవుడు జరిగిస్తాడు. మనందరం విశ్వాసముతో, ఆత్మతో, జ్ఞానముతో, కృపతో, దేవుని శక్తితో నిండుకున్న వారమై ప్రభు కోసం మనము నమ్మకంగా పరిచర్య చేసినప్పుడు దేవుడు మన ద్వారా కూడా ఈ కార్యాలను దేవుడు జరిగిస్తాడు. అలాంటి విశ్వాసములో మనము నడిపించబడినట్లు దేవుడు మనందరికీ సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. ఇంకా ఎవరైనాను మిమ్మల్ని ఎరగని వారు ఉంటే ఈ ఉదయకాలము వారందరినీ మీరు దర్శించి ప్రతి ఒక్కరిని రక్షణలోనికి నడిపించి ఆ రక్షణ, సంతోష, సమాధానాలు, ఆనందమును వారికి దయచేయమని ప్రార్థన అవసరత కోరిన ప్రతి కుటుంబము కొరకు, వారి ప్రతి సమస్య కొరకు ఈ ఉదయకాలం ప్రార్థిస్తుండగా వారి జీవితంలో ప్రతి బంధకముల నుండి విడిపించి మీరే సంపూర్ణ విడుదల, స్వస్థత, ఆశీర్వాదమును మీ దీవెన వారికి కలగచేసి మీ నిత్యత్వము చేరు వారు మాకందరికీ మీరు తోడుగా ఉండి నడిపించి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.